మనోభిష్టానికి స్వాగతం. ఫ్రెండ్స్, మనం ఏదైనా కొనుక్కోవాలి అనుకున్నప్పుడు అది ఇంట్లో కావాల్సిన వస్తువులు కావచ్చు, ఇంట్లో కుటుంబ సభ్యులకు కావాల్సిన బట్టలు కావచ్చు, ఏదైనా కావచ్చు. మనం ఏది కొనుక్కోవాలనుకున్నా సరే అది మన అభిప్రాయానికి అనుగుణంగా మన టేస్ట్కు తగ్గట్లు మనకు బాగా నచ్చిందే కొనుక్కుంటాం. మనకు బాగా నచ్చింది కొనుక్కున్నాం కాబట్టి మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. అలా ఎంతో బాగా నచ్చి మనం కొనుక్కున్న ఆ వస్తువుల్ని కానీ బట్టల్ని కానీ తీసుకొచ్చి ఎవరికైనా చూపించి ఎలా ఉంది, బాగుందా అంటూ ఎవరి అభిప్రాయమైనా అడిగామంటే మాత్రం మనలో అప్పటి వరకు ఉన్న ఆ సంతోషం దూరం కావచ్చు, మనకు ఆ వస్తువు పట్ల ఇష్టం కూడా మారిపోవచ్చు. అదేంటి అలా ఎందుకు జరుగుతుంది? సహజంగా ఏదైనా మనం కొనుక్కున్నప్పుడు ఎవరో ఒకళ్ళకి చూపించడం, వాళ్ళ అభిప్రాయం అడగటం కామనే కదా. అలా చూపించినంత మాత్రాన మన సంతోషం దూరం అవుతుందా? మనకు ఆ వస్తువు పట్ల ఇష్టం తగ్గిపోతుందా అనుకుంటున్నారా? నిజమేనండి. అలా చూపించడం వలన మన సంతోషం పెరగడానికి ఎంత అవకాశం ఉందో, మన సంతోషం దూరం కావటానికి, మనకు ఆ వస్తువు పట్ల ఇష్టం మారిపోవడానికి కూడా అంతే అవకాశం ఉంది. అయితే ఇలా ఏదైనా కొనుక్కున్నప్పుడు ఎవరికైనా చూపించి వాళ్ళ అభిప్రాయం అడగడం అనేది మగవారిలో కంటే మన ఆడవాళ్ళలోనే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన ఆడవాళ్ళ అభిరుచినే ఎగ్జాంపుల్గా తీసుకుని ఈ విషయం గురించి వివరిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక శారీ కొనుక్కోవాలనుకున్నారు, షాప్కు వెళ్ళారు. అక్కడ ఉన్న వాటిల్లో మీకు బాగా నచ్చిన కలరు, క్వాలిటీ, కాస్టు అన్ని విధాలుగాను మీకు బాగా నచ్చింది ఒక శారీ కొనుక్కున్నారనుకోండి. మీకు నచ్చింది కొనుక్కున్నారు కాబట్టి మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సరే, ఆ శారీ తీసుకొచ్చి మీ ఇంటి పక్కన వాళ్ళకో ఫ్రెండ్స్కో ఎవరో ఒకళ్ళకు చూపించి ఎలా ఉంది, బాగుందా అని వాళ్ళ అభిప్రాయం అడిగారనుకోండి. వాళ్ళు కూడా ఆ శారీ చూసి నీకు ఈ శారీ చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ శారీ కొనుక్కున్నావు, ఈ శారీ చాలా తక్కువ కాస్ట్కి వచ్చింది, ఇలా ఏదైనా పాజిటివ్గా చెప్పారనుకోండి, మీరు ఆ శారీ కొనుక్కున్నప్పుడు కంటే ఇంకా ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా కాకుండా వాళ్ళు కనుక ఏంటి ఈ కలర్ శారీ నీకు ఏమాత్రం నప్పదు, ఇంత తక్కువ క్వాలిటీ శారీ తీసుకున్నావేంటి, ఈ శారీకి ఇంత కాస్ట్ పెట్టడం అనవసరం, ఇలా ఏదైనా నెగిటివ్గా అన్నారనుకోండి, అప్పటి వరకు మీలో ఉన్న ఆ సంతోషం తగ్గిపోతుంది. అలాంటి నెగిటివ్ కామెంట్ని ఎవరైనా ఇంకా ఇద్దరు ముగ్గురు చేశారనుకోండి, మీకు ఆ శారీ పట్ల ఉన్న ఇష్టం కూడా తగ్గిపోతుంది. ఎప్పుడైనా మీరు ఆ శారీ కట్టుకోవాలని తీద్దామనుకున్నా సరే వాళ్ళు చేసిన ఆ నెగిటివ్ comments గుర్తొచ్చి మీకు ఆ శారీ కట్టుకోవాలన్న ఇష్టం కూడా పోతుంది. అలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి మీకు ఎదురు కాకుండా ఉండాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీరు ఎంతో ఇష్టంగా కొనుక్కున్న ఆ శారీని కట్టుకోండి. ఆ తర్వాత కూడా ఎవరిని ఎలా ఉంది, బాగుందా అంటూ ఎవరి అభిప్రాయాన్ని అడగండి. ఒకవేళ వాళ్ళంతట వాళ్ళే వాళ్ళ అభిప్రాయాన్ని చెప్తే అది పాజిటివ్గా అయితే ఎలాగో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకవేళ నెగిటివ్గా కామెంట్ చేసినా మీరు ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, వాళ్ళు చెప్పింది వాళ్ళ అభిప్రాయం. మీరు మీ టేస్ట్కి తగ్గట్లు మీ అభిప్రాయానికి అనుగుణంగా మీకు నచ్చి కొనుక్కున్నారు. వాళ్ళ అభిప్రాయంతో మీకు ఎటువంటి సంబంధం లేదు కదా. ఎవరి టేస్ట్ వాళ్ళది, ఎవరి అభిప్రాయం వాళ్ళది. ఈ విషయం మీకు గనక గుర్తుంటే, ఈ విషయాన్ని కనుక మీరు యాక్సెప్ట్ చేయగలిగితే ఎప్పుడూ కూడా మీరు మీ సంతోషాన్ని కోల్పోరు. అలా కాదు, నేను ఏది కొనుక్కున్నా సరే అది నా టేస్ట్కి తగ్గట్లు నాకు ఎంతో బాగా నచ్చి కొనుక్కున్నా సరే దాన్ని చూసి ఎదుటి వాళ్ళు కూడా పాజిటివ్గా కామెంట్స్ చేస్తేనే నేను హ్యాపీగా ఫీల్ అవ్వగలుగుతాను అని మీరు అనుకుంటే, ఇప్పుడు నేను చెప్పబోతున్న సంఘటనలో ఆమె ఎలా అయితే చేస్తుందో అలానే మీరు కూడా చేయడానికి ట్రై చేయండి. అప్పుడైనా మీరు హ్యాపీగా ఉంటారేమో, ప్రయత్నించండి. ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ సంఘటన కల్పించి చెప్తుంది కాదండి, రియల్గా జరిగిన సంఘటననే ఇప్పుడు చెప్పబోతున్నాను. అదేంటంటే, రీసెంట్గా నేను sarees కొనుక్కోవడానికి ఒక షాప్కి వెళ్ళాను. ఆ షాపు ఓనర్ మాకు sarees చూపిస్తూ ఒక మాట అన్నాడు. ఏదైనా మీ ఆడవాళ్ళు మీకు నచ్చింది కొనుక్కున్న దానికంటే కూడా ఎదుటి వాళ్ళు బాగుంది అనేలాగా sarees సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారండి అని. అదేంటండి అలా అంటారు, ఏదైనా మాకు నచ్చింది కొనుక్కుంటేనే కదా మేము హ్యాపీగా ఉండగలుగుతాం అని నేనంటే అతను ఈ సంఘటన గురించి చెప్పాడు. అదేంటంటే, మేము వెళ్ళటానికి నాలుగు రోజుల ముందు అతని షాప్కి ఒక ఆమె వచ్చిందట. sarees చూపించమని అడిగిందట. అప్పుడు అతను sarees చూపిస్తూ ఉన్నాడు. కానీ ఆమె అందులో ఉండి ఏ ఒక్క శారీ సెలెక్ట్ చేసుకోకుండా చూస్తూ ఉందట. అప్పుడు ఆ షాపు ఓనర్ ఆమెను అడిగాడట, ఏంటండి మీకు sarees ఏం నచ్చలేదా, ఇంకేమన్నా చూపించమంటారా అని. అప్పుడు ఆమె అతనితో అన్నదట, మీకు అభ్యంతరం లేకపోతే ఒక్క ఐదు నిమిషాలు ఆగగలరా, మాకు తెలిసిన ఆమె ఒక ఆమె వస్తుంది అని. సరేనని ఆ షాపు ఓనర్ ఆమెకు sarees చూపించడం ఆపేసి పక్కన ఉన్న కస్టమర్స్ దగ్గరికి వెళ్ళాడట. ఈ లోపులో ఆమె ఎదురు చూస్తున్న వ్యక్తి వచ్చిందట. సరే, అక్కడ ఉన్న శారీస్తో పాటు ఆమె వచ్చిన తర్వాత ఇంకొన్ని sarees చూపించమని అడిగారట. మొత్తానికి అక్కడ ఉన్న అన్ని శారీస్లోంచి ఒక నాలుగు sarees సెలెక్ట్ చేసి ఆ వచ్చిన ఆమె వేరే పని ఉండటంతో వెళ్ళిపోయిందట. అప్పుడు ఆ షాపు ఓనర్ ఆమెను అడిగాడట, ఏంటండి ఇంతసేపు ఎదురు చూసి ఆమె సెలెక్ట్ చేసిన శారీసే తీసుకుంటున్నారు, ఏంటి ఆమె మీ సిస్టరా ఫ్రెండా అని. అప్పుడు ఆమె చెప్పిందట, కాదండి మా ఎదురింట్లో ఉంటుంది, నేను ఎప్పుడు ఏ శారీ కట్టుకున్నా సరే ఏదో ఒక నెగిటివ్ కామెంట్ చేస్తూ ఉంటుంది. ఆ శారీ బాగాలేదనో, క్వాలిటీ బాగాలేదనో, ఎక్కువ కాస్ట్ పెట్టావనో ఇలా ఏదో ఒక కామెంట్ చేస్తూ ఉంటుంది. అందుకనే ఈసారి శారీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఆమెనే తీసుకొచ్చి ఆమె సెలెక్ట్ చేసినవే కొనుక్కుంటే ఈసారి నుంచి అలాంటి నెగిటివ్ comments రావు కదా అన్న ఆలోచనతో ఆమెనే రమ్మన్నాను అని. ఈ సంఘటన గురించి విన్నప్పుడు నాకు చాలా విచిత్రంగా అనిపించింది. సహజంగా మన ఆడవాళ్ళు ఏదైనా shopping కి వెళ్ళినప్పుడు ఇంటి పక్కన వాళ్ళ ఫ్రెండ్స్ను ఎవరో ఒకళ్ళని ఎంట పెట్టుకొని వెళ్ళి shopping చేయడం అనేది కామన్. కానీ ఇలా ఎవరైతే నెగిటివ్ comments చేస్తున్నారో వాళ్ళనే వెంట పెట్టుకొని వెళ్ళి వాళ్ళకి నచ్చింది కొనుక్కోవడం అనేది చాలా విచిత్రంగా అనిపించింది. అయినా ఈమెకు నచ్చింది కాకుండా ఎదుటి వాళ్ళకి నచ్చింది కొనుక్కుంటే ఈమెకు సంతోషం ఎలా కలుగుతుంది? పోనీ ఇక ఆ ఎదురింటి ఆమె నుంచి ఎటువంటి నెగిటివ్ comments రావు కదా అన్న ఆలోచనతో ఆమె సాటిస్ఫై అవుతుంది అనుకున్నా, ఆమె సెలెక్ట్ చేసిన sarees చూసి ఈ పక్కింటామో పొరుగింటామో లేదా ఏ ఫ్రెండ్సో మళ్ళీ నెగిటివ్గా comments చేస్తే ఈసారి వాళ్ళని వెంట పెట్టుకుని వెళ్ళి ఆమె sarees సెలెక్ట్ చేసుకుంటుందా? అలా చేస్తూ పోతే ఎప్పటికైనా ఆమె సంతోషంగా ఉండగలుగుతుందా? ఆలోచించండి. ఒకవేళ మీరు కూడా ఏదైనా కొనుక్కుంటున్నప్పుడు అది ఎదుటివారి ఇష్టాలకు, అభిప్రాయాలకు అనుగుణంగానే కొనుక్కుంటున్నట్లయితే మీరు ఎప్పటికైనా సంతోషంగా ఉండగలరా? ఆలోచించండి. అందుకే ఇకపై మీరు ఏదైనా కొనుక్కుంటే మీ అభిరుచికి తగ్గట్లుగా మీకు నచ్చింది కొనుక్కోండి. అప్పుడే మీరు సంతోషంగా ఉండగలరు. ఒకవేళ దాన్ని చూసి ఎవరైనా నెగిటివ్గా కామెంట్ చేసినా మీరు పట్టించుకోకండి. ఎందుకంటే అది వాళ్ళ అభిప్రాయం, మీ అభిప్రాయం కాదు కదా. అలానే మీకు ఎవరైనా ఏదైనా చూపించి ఎలా ఉంది, బాగుందా అంటూ మీ opinion అడిగితే మీరు మీ opinion ఏదైనా సరే పాజిటివ్గానే చెప్పండి, బాగుందనే చెప్పండి. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు వాళ్ళకు బాగా నచ్చి వాళ్ళ అభిరుచికి తగ్గట్లుగా కొనుక్కున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. అలాంటప్పుడు మీ అభిప్రాయం నెగిటివ్గా ఉండి మీరు ఆ నెగిటివ్ అభిప్రాయం చెప్పడం వల్ల వాళ్ళ సంతోషాన్ని ఎందుకు దూరం చేయాలి? ఆలోచించండి. ఒకవేళ మీ అభిప్రాయం అడిగిన వ్యక్తి మీకు బాగా క్లోజ్ పర్సన్ అయి ఉండి ఆ కొనుక్కున్న వస్తువులో మీకు బాగా డిఫెక్ట్స్ ఎక్కువగా కనిపించి దాన్ని రిటర్న్ చేసే అవకాశం ఉన్నప్పుడు మాత్రం దాంట్లో ఉన్న డిఫెక్ట్ ఏంటో వాళ్ళకి తెలియజేసి దాన్ని రిటర్న్ చేయమని చెప్పండి. అలా కాకుండా వాళ్ళు బాగా ఇష్టపడి కొనుక్కున్నారు, దాన్ని రిటర్న్ చేసే అవకాశం లేనప్పుడు మాత్రం మీరు మీ యొక్క నెగిటివ్ ఒపీనియన్ని షేర్ చేయకండి. అలానే వాళ్ళు కొనుక్కున్న వస్తువులకు సంబంధించి మీకు కనుక బాగా అవగాహన ఉండి ఏదైనా విషయాన్ని వాళ్ళకు తెలియజేయాలి అనుకుంటే కొన్ని సలహాలు సూచనల రూపంలో వాళ్ళకి చెప్పండి. ఈసారి ఎప్పుడైనా వాళ్ళు అలాంటివి కొనుక్కుంటున్నప్పుడు మీ సలహాలను సూచనలు కూడా పరిగణలోకి తీసుకొని వాళ్లకు కావలసిన వస్తువులను ఎటువంటి నష్టం లేకుండా కొనుక్కునేందుకు అవకాశం ఉంటుంది. చివరిగా ఒక మాట, ఎప్పుడూ కూడా మన సంతోషమైన బాధ అయినా మన ఆలోచనల మీద, మన అభిప్రాయాల మీద ఆధారపడి ఉండాలి కానీ ఎదుటి వాళ్ళ అభిప్రాయాల మీద కాదు. ఈ వీడియోలో చెప్పిన అంశంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలా ఎదుటి వాళ్ళ నెగిటివ్ opinion వల్ల మీరు కొనుక్కున్న వస్తువు పట్ల ఇష్టం తగ్గిందా? మీరు ఎప్పుడైనా మీ సంతోషాన్ని కోల్పోయారా? కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారా? అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేశారంటే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు చేరుతుంది. Thank you for watching.